This program is sponsored by Thrill City Hyderabad. నమస్తే, welcome to four sides T V. నేను మీ సంపత్ కుమార్. ముందుగా బులెటిన్లో headlines చూద్దాం. పేదల ఇండ్లు కూల్చడంపై కేటీఆర్ ఫైర్. హైడ్రా తీరును విమర్శిస్తూ ఎక్స్ వేదికగా ట్వీట్. విజయవాడలో మరోసారి వరదలు వచ్చే అవకాశం. బుడమేరుతో ముప్పు పొంచి ఉందన్న వాతావరణ శాఖ. ఏపీలో నేటి నుంచి వరద నష్టం అంచనా. మూడు రోజుల పాటు సాగనున్న సర్వే. హర్యానాలో బీజేపీకి భారీ షాక్. కాంగ్రెస్లో చేరిన హర్యానా బీజేపీ అధ్యక్షులు. హైదరాబాద్లోని మాదాపూర్ సున్నం చెరువు ఎఫ్టీఎల్ పరిధిలో ఉన్న నిర్మాణాలను హైడ్రా అధికారులు కూల్చివేశారు. ఈ ఘటనపై కేటీఆర్ ఘాటుగా స్పందించారు. ఎక్స్ వేదికగా బాధితుల వీడియోను జోడిస్తూ ట్వీట్ చేశారు. హైడ్రా పేరుతో సీఎం రేవంత్ రెడ్డి నిరుపేదల ఇల్లు కూల్చివేస్తున్నారని మండిపడ్డారు. పేరుకేమో ప్రజాప్రభుత్వం, కూల్చేదేమో నిరుపేదల ఇల్లు అని విమర్శించారు.
హైదరాబాద్లోని మాదాపూర్ సున్నం చెరువు ఎఫ్టీఎల్ పరిధిలో ఉన్న నిర్మాణాలను హైడ్రా అధికారులు కూల్చివేశారు. ఈ ఘటనపై కేటీఆర్ ఘాటుగా స్పందించారు. ఎక్స్ వేదికగా బాధితుల వీడియోను జోడిస్తూ ట్వీట్ చేశారు. హైడ్రా పేరుతో సీఎం రేవంత్ రెడ్డి నిరుపేదల ఇల్లు కూల్చివేస్తున్నారని మండిపడ్డారు. పేరుకేమో ప్రజాప్రభుత్వం, కూల్చేదేమో నిరుపేదల ఇల్లు అని విమర్శించారు. ఇక ఈ విషయంపై మరింత సమాచారం మా ప్రతినిధి రాకేష్ అందిస్తారు. రాకేష్, చెప్పండి, హైడ్రాకు సంబంధించి కేటీఆర్ ట్వీట్ చేసినట్టుగా తెలుస్తుంది.
యా ఇది హైదరా
దీనిపైన మీ దగ్గర ఉన్న అప్డేట్స్ ఏంటి?
యా హైడ్రా కూల్చివేతలపై కూడా కేటీఆర్ అయితే తీవ్రంగా ఘాటుగా అయితే స్పందించినట్లుగా అయితే తెలుస్తుంది. అయితే దాదాపు నిన్న దీనిపై కూడా ట్వీట్ల వర్షం అయితే కురిపిస్తున్నారు. ముఖ్యంగా రేవంత్ రెడ్డి ప్రభుత్వం మీద కావచ్చు, అదేవిధంగా దీనికి సంబంధించి ఏదో ప్రభుత్వం తీరుపై కూడా ఆయన విమర్శలు అయితే కురిపిస్తున్నట్టు అయితే తెలుస్తుంది. అయితే నిన్న మాదాపూర్ సంబంధించిన సున్నం చెరువులో ఏదైతే ఎఫ్టీఎల్ పరిధిలో ఉన్న నిర్మాణాలు అయితే ఉన్నాయో వాటిని అయితే హైడ్రా అయితే దాదాపుగా కూల్చేసినట్టయితే తెలుస్తుంది. దాదాపు సున్నం చెరువుకు సంబంధించి మొత్తం దాదాపు దాని చుట్టూతా ఉన్న ఆ నిరుపేదలే ఆల్మోస్ట్ దాదాపు అంటే ఆక్రమించి కట్టుకున్నారని అన్న విషయంపై కూడా ఎలాంటి స్పష్టత లేకుండా కూడా దాదాపు ఉన్న నిర్మాణాలన్నిటి కూడా ఎలాంటి నోటీసులు కూడా జారీ చేయకుండా అయితే కూల్చివేసినట్లు అయితే తెలుస్తుంది. ఆ దాదాపు అక్కడ ఉన్నాన్ని కూడా దాదాపు రేకుల ఇండ్లకు సంబంధించి ఆ గోడ ఇటుక గోడలు కాకుండా నార్మల్ సిమెంట్ గోడలతో కట్టిన నిర్మాణాలు అయితే ఉన్నాయి. వాటిని ఒక్కసారిగా నిలమట్టం చేయడంతో బాధితులు అయితే రోడ్డున పడ్డట్టుగా అయితే తెలుస్తుంది. దాదాపు గత కొద్ది రోజులు ఎడతెరిపిలేని వర్షాలు అయితే కురుస్తున్నాయి. ఈ వర్షాల దాటి కూడా ఆ ఇల్లు కోల్పోయిన పేదలంతా కూడా ఆ పరదల చాటున ఉంటూ ఆ వర్షానికి అడ్డుగా పెట్టుకుని పరదల చాటున దృశ్యాలు కూడా ఆ చాలా ఆవేదన కలిగిస్తున్నాయని చెప్పుకోవచ్చు. అయితే దీన్ని ఇదే వీడియోని జోడిస్తూ కేటీఆర్ కూడా ఎక్స్ వేదికగా అయితే ట్వీట్ చేశారు. ఆ దాదాపు అయితే ఆ ప్రభుత్వం తీరుపై అయితే ఘాటుగా అయితే స్పందిస్తున్నారు. పేదల ఇల్లు కూల్చడం ఏంటంటూ కూడా ఆయన ఆ ప్రభుత్వం తీరుపై కూడా ప్రశ్నిస్తున్నట్టు అయితే తెలుస్తుంది. ఆ ఏవైతే ఆ ఎన్కన్వెన్షన్ కావచ్చు, ఈ మధ్యలో జరుగుతున్న అక్రమ నిర్మాణ కూల్చివేతల విషయంలో ఆ నాగార్జున సంబంధించి ఎన్కన్వెన్షన్ కావచ్చు, అదే విధంగా కొన్ని ఆ అక్రమ నిర్మాణాలు ఏవైతే ఉన్నాయో ఆ ఉన్న వాళ్ళు ఇండ్లు కూల్స్తే ఆ ఏ జరిగేది ఏమి ఉండదు, కానీ పేదల ఇల్లు మాత్రం కూల్స్తే ఇక్కడ చాలా ఆ ఆందోళన అయితే వ్యక్తమవుతుంది అని కూడా అటు కేటీఆర్ అయితే ఆవేదన చెందుతూ కూడా ట్వీట్ అయితే చేశారు. దీనిపై కూడా ఎక్స్ ఎక్స్ గా కావచ్చు, అటు సోషల్ మీడియాలో కావచ్చు కూడా ప్రభుత్వంపై తీవ్ర విమర్శలు అయితే వ్యక్తమవుతున్నాయి. అయితే ఆ దీనిపై హైడ్రా కమిషనర్ కూడా ఇంకా ఇంకా ఎలాంటి స్పష్టత అయితే ఇవ్వలేదు. అయితే ఆ హైడ్రాపై కూడా చాలా ప్రభుత్వం అయితే సీరియస్ గా తీసుకుంటుంది. అటు ఆ కమిషనర్ కూడా ఏం చెప్తున్నారంటే దాదాపు బఫర్ జోన్ లో కావచ్చు, అటు ఎఫ్టీఎల్ పరిధిలో కావచ్చు, ఏవైతే నిర్మాణాలు ఉన్నాయో వాటిని అయితే తప్పకుండా కూల్చేస్తాం, అవి పేదల ఇండ్ల ఉన్న వాళ్ళ ఇండ్ల ఏవని చూడమంటూ కూడా ఇదివరకే కూడా ప్రభుత్వం అయితే క్లారిటీ అయితే ఇచ్చింది. అయితే ఆ దీనిపై రంగనాథ్ హైడ్రా కమిషనర్ రంగనాథ్ ఉంటూ కూడా డిజాస్టర్ మేనేజ్మెంట్ రెస్పాన్స్ టీమ్ ఏదైతే ఉందో దానిపై చెరువులు, నాలాలకు సంబంధించి అక్రమాలు ఏవైనా ఉన్నా కూడా గంటల వ్యవధిలో కూల్చివేస్తామంటూ ఇప్పటికే కూడా చాలా సీరియస్ గా చెప్పారు. అదే విషయంపై కూడా ఆయన కమిషనర్ ఎఫ్టీఎల్ బఫర్ జోన్ కు సంబంధించి మాత్రమే కూలుస్తున్నామని, ఇంకా ఏదైతే వాటికి అదనంగా అంటే కొంచెం విస్తీర్ణం పరంగా కావచ్చు, ఎఫ్టీఎల్ పరిధి మించి దాటి ఉన్న వాటిని కూడా వేటిని కూల్చడం లేదంటూ కూడా చెప్పుకొస్తున్న పరిస్థితి అయితే చూస్తున్నాం. అదే విధంగా నిర్మాణ దశలో ఉన్నాయి మాత్రం కూడా కూల్చబోమంటూ ఆ ఇప్పటికే కమిషనర్ అయితే స్పష్టం చేసినట్టు తెలుస్తుంది. అదే విధంగా మల్లం చెరువుకు సంబంధించిన భవనాలు కావచ్చు, అవి కొన్ని నిర్మాణాల దశలోనే ఉన్నాయి. ఆ వాటికి అనుమతులు లేకుండా నిర్మిస్తున్నారని కూడా ఆ ఇప్పటికే ఆ రంగనాథ్ అయితే సీరియస్ అయినట్టయితే తెలుస్తుంది. కాకపోతే సున్నం చెరువుకు సంబంధించిన ఈ షెడ్లు ఏవైతే ఉన్నాయో అవి వాణిజ్య పరంగానే వినియోగిస్తున్నారంటూ కూడా ఆ రంగనాథ్ అయితే తెలుపుతున్నారు. అదే విధంగా వీటి నిర్మాణాలు చేపట్టడంతో ఇప్పటి కూల్చివేతలు జరుగుతున్నట్లు అటు ఆ బిల్డర్ విజయలక్ష్మి కూడా క్రిమినల్ కేసులు అయితే పెట్టామని కూడా తెలుపుతున్నారు. దీనిపై ఆ మాజీ ఎమ్మెల్యే కాటసాని కావచ్చు, ఇటు భూపాల్ రెడ్డి మీద కూడా క్రిమినల్ కేసులు నమోదైనట్లు కూడా ఆమె అయితే చెప్తున్నారు.
అయితే రాకేష్, నిన్న హైడ్రా కమిషనర్ రంగనాథ్ ఒక స్పష్టతనైతే ఇచ్చారు. ఎఫ్టీఎల్ బఫర్ జోన్లో ఇదివరకే నిర్మించుకొని నివాసం ఉంటున్న వారి ఇల్లు మాత్రం కూల్చివేయము, ఇప్పుడు కొత్తగా నూతనంగా నిర్మిస్తున్నటువంటి అపార్ట్మెంట్స్ కావచ్చు, ఇండ్లను మాత్రం మేము కూల్చివేస్తాము. ఈ విషయంలో ప్లాట్ల కొనుగోలు విషయంలో కానీ, ఈ ఇల్లుల కొనుగోలు విషయంలో కానీ కొనుగోలుదారులు ముందు చూపు ఉండాలని చెప్పి చెప్పి ఒక స్పష్టతనైతే ఇచ్చారు. ఈ హైడ్రా కమిషనర్ రంగనాథ్ చెప్పిన దానికి ఇవాళ కేటీఆర్ ట్వీట్ చేసిన దానికి మనం పోల్చి ఏ విధంగా పోల్చి చూడొచ్చు?
అయితే వాళ్ళు రంగనాథ్ చెప్పిన విధంగా అయితే ఇది పరిణామం అయితే చోటు చేసుకోవాలని చెప్పుకోవచ్చు. అయితే నిన్న కూల్చివేస కూల్చివేతలు మాత్రం దాదాపు కొద్ది రోజులుగా నివాసం ఉంటున్న వారి ఇళ్ళనే కూల్చివేసినట్లుగా అయితే మనకు తెలుస్తుంది. ప్రభుత్వం చెప్పే విధంగా చూస్తే దాదాపు అదైతే ఎఫ్టీఎల్ పరిధిలోకి వస్తుంది కాబట్టి కూల్చేస్తున్నామని కూడా చెప్తుంది. మరో విషయానికి వచ్చి ఆ వాళ్ళు చెప్పే విధానం ఎలా ఉందంటే ఇదివరకు నిర్మించిన వాటిని కూల్చేము, ఇప్పుడు కొత్త నిర్మాణాలకు అయితే అనుమతులు ఇవ్వకుండా కూల్చేస్తామని కూడా చెప్తున్నారు. కానీ వాళ్ళ వ్యవహార వ్యవహార శైలి మాత్రం ఆ విధంగా లేనట్లే తెలుస్తుంది అని చెప్పుకోవచ్చు.
Okay, thank you Rakesh. హర్యానాలో బీజేపీకి భారీ షాక్ తగిలింది. బీజేపీ ఉపాధ్యక్షుడు జిఎల్ శర్మ కాంగ్రెస్ పార్టీలో చేరారు. ఆయనకు కాంగ్రెస్ శ్రేణులు ఘనస్వాగతం పలికారు. డైరీ డెవలప్మెంట్ కార్పొరేషన్ చైర్మన్గా పనిచేసిన శర్మ తమ పార్టీలో చేరడంపై మాజీ సీఎం భూపీందర్ సింగ్ హూడా సంతోషం వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా వారికి అభినందనలు తెలిపారు. ఈ దేశంలో అన్ని వర్గాల ప్రజల ప్రయోజనాలను కాపాడేది కాంగ్రెస్ ఒకటేనని ఆయన తెలిపారు.
ఏపీలో ఇవాల్టి నుంచి మూడు రోజుల పాటు వరద నష్టంపై అంచనా వేయనున్నారు. ఇందుకోసం పద్నాలుగు వేల మంది సిబ్బందిని నియమించారు. విజయవాడలోని ముప్పై రెండు డివిజన్లు, నూట నలభై తొమ్మిది సచివాలయాల పరిధిలో నష్టన అంచనా వేశారు. ప్రతి రెండు వార్డులకు ఒక ఐఏఎస్ అధికారి పర్యవేక్షణ ఉంటుంది. బాధితుల సమక్షంలోనే మొత్తం నష్టాన్ని యాప్లో నిక్షిప్తం చేస్తారు. కాగా ప్రాథమిక అంచనాల ప్రకారం ఆరు వేల ఎనిమిది వందల ఎనభై రెండు కోట్ల మేర నష్టం వాటిల్లినట్లు ప్రభుత్వం భావిస్తోంది. బుడమేరు మరోసారి టెన్షన్ పెడుతోంది. విజయవాడను అతలాకుతలం చేసిన బుడమేరులో నీటి ప్రవాహం పెరుగుతోంది. ఏ క్షణమైనా బుడమేరులో వరద ప్రమాదం ఉందని ఇరిగేషన్ శాఖ అధికారులు అలర్ట్ జారీ చేశారు. ఆకస్మిక వరదలు వచ్చే అవకాశం ఉందని హెచ్చరించారు. దీంతో విజయవాడలోని ఏడు ప్రాంతాలను అప్రమత్తం చేస్తున్నారు. గత వారం వరదల నుంచే పూర్తిగా కోలుకోకముందే తాజా హెచ్చరికలతో మరోసారి ప్రజలలో ఆందోళన కనిపిస్తోంది.
వరద బాధితులకు అండగా ఉంటామని చంద్రబాబు హామీనిచ్చారు. వరద ప్రాంతాల్లో వాహనాలు దెబ్బతిన్నాయని తెలిపారు. వీటికి ఇన్సూరెన్స్ క్లెయిమ్ ఇప్పించే బాధ్యత తీసుకుంటామని అన్నారు. ఇన్సూరెన్స్ లేని వారికి ఏమి చేయాలనే దానిపై వర్కౌట్ చేస్తున్నామన్నారు. చిరు వ్యాపారాలు చేసుకునేవారు ఇల్లు నష్టపోయారని, వారిని కూడా ప్రభుత్వం ఆదుకుంటుందని స్పష్టం చేశారు.
ఎన్యూమరేషన్కి వెళ్తున్నాం. అయితే ఎన్యూమరేషన్కి వెళ్లే మునుపు ఇంకొక మేజర్ వర్క్ మాకు అనిపించేది ఏంటంటే, స్కూటర్లు కానీ, మోటార్ బైక్స్ కానీ, ఆటోలు కానీ, కార్లు కానీ ఇన్సూరెన్స్ చేసినట్టు కొంత ఇన్సూరెన్స్ క్లెయిమ్ చేయించడం, ఇన్సూరెన్స్ కానాటే కూడా చెడిపోవడం. ఇప్పుడు ఇవన్నీ రిపేర్ చేయించడం ఒక పెద్ద ఎక్సర్సైజ్. ఇది కాకుండా మొత్తం చాలా మందికి ఎలక్ట్రానిక్ ఐటమ్స్ ఉన్నాయి ఇండ్లలో. ఎలక్ట్రానిక్ ఐటమ్స్ ఒక టెలివిజన్, ఒక రిఫ్రిజిరేటర్, ఒక washing machine, air conditioner, laptop, desktop, microwave oven, mixie, grinder, cooker, gas stove, water purifier, చిన్ని ఇలాంటి చాలా ఉన్నాయి. ఇవన్నీ కూడా రిపేర్లు చేయించాలి. ఏజెన్సీస్ ఏవైతే ఉన్నాయో ఇవన్నీ ఎలక్ట్రానిక్స్ అన్ని ఆ కన్సర్న్ మ్యానుఫ్యాక్చరే చేయగలుగుతాడు. వాళ్ళ ప్రిస్క్రైబ్డ్ మెయింటెనెన్స్ ఇంజనీర్లే ఉంటారు, ఆ వర్కర్స్ ఉంటారు, వాళ్ళందరితో మాట్లాడుతున్నాం. ఇంకొక పక్కన పెద్ద ఎత్తున ఈరోజు చాలా కార్యక్రమాలు. ఈరోజు మీరు చూస్తే ఒక ఎలక్ట్రికల్ ఉన్నాయి కొన్ని సాచెట్స్ ఇలాంటివన్నీ ఇదే అయిపోవడం, ఎలక్ట్రీషియన్ కావాలి, ఫీజులు పోవడం అన్ని, ప్లంబర్స్, ఇంకొక పక్క పెయింటర్స్, కార్పెంటర్స్, ఇలాంటి చాలా ఉన్నాయి. వాళ్ళందరికీ అర్బన్ కంపెనీని పెట్టాం, అర్బన్ కంపెనీలో యాడ్ చేశాం. మేము వీళ్ళందరినీ అవైలబిలిటీలో పెట్టాం.
గ్యాస్ ఉంది, గ్యాస్ కంపెనీసే చేయగలుగుతాయి. మళ్ళా ఆ గ్యాస్ కంపెనీకి సంబంధించిన మెయింటెనెన్స్ చేసే వాళ్ళందరినీ మెకానిక్స్ని పంపించాలి. ఆ స్పేర్ పార్ట్స్ కూడా వాళ్లే ఇవ్వాలి. ఎలక్ట్రానిక్స్ కానీ స్టవ్లకు కానీ ఆ గ్యాస్ కంపెనీసే పెట్టాల్సిన అవసరం వస్తుంది. అవి కూడా వర్కౌట్ చేస్తున్నాం. ఇవన్నిటికీ రేపు ఫుల్ స్వింగ్లో మోటార్ వెహికల్ ట్రాన్స్పోర్ట్ కమిషనర్ చెప్పాను. కొన్ని కొన్ని వాళ్లకు ఎక్కడైతే ఆ కంపెనీ ఆథరైజ్డ్ డీలరే ఉంటాడు, ఆథరైజ్డ్ మెకానిక్ దగ్గర పోతేనే క్లెయిమ్స్ వస్తాయి. గవర్నమెంట్ ఏ విధంగా వాళ్ళకి సబ్సిడీ పే చేయాలో కూడా ఆలోచిస్తున్నాను. అవసరమైతే తక్కువ ఖర్చుతో వాళ్ళకి ఇవన్నీ రిపేర్లు చేయించాలని మా ఉద్దేశం. మోర్ ఆర్గనైజ్డ్ సెక్టర్లో దీనికి కూడా శ్రీకారం చుట్టాం. రేపటికంతా క్లారిటీ వస్తుంది. ఒక పాంప్లెట్ వేస్తున్నాం, డిస్ట్రిబ్యూట్ చేస్తున్నాం, ప్రజా చైతన్యం తీసుకొస్తాం. ప్రతి ఒక్కరికి ఇవన్నీ పంపించి అవసరమైతే అది కానీ వర్కౌట్ అవుతుంది అనుకుంటే ప్రభుత్వమే ఖర్చు పెట్టి చేస్తే ఎట్లుంటుంది, వాళ్ళకి ఏ విధంగా ఆర్థిక సహాయం చేయాలనో బేరీ చేసుకుని ఎన్యూమరేషన్ కంప్లీట్ చేసి ఫస్ట్ ఫ్లోర్లో ఉండేవాళ్ళు సర్వస్వాన్ని పోగొట్టుకున్నారు. ఇవి కొన్ని వస్తువులే, బట్టలు పోయినాయి, పుస్తకాలు పోయినాయి, ఫర్నిచర్ పోయింది, సర్వస్వాన్ని కోల్పోయారు. వాళ్ళకి ఏం చేయాలి? కొంతమంది ఫస్ట్ ఫ్లోర్ సెకండ్ ఫ్లోర్లో ఉన్నారు, వాళ్ళు ఇన్ని రోజులు పని లేదు, జక్కంపూడి ఉంది. ఫస్ట్ ఫ్లోర్లో ఉన్న సెకండ్ ఫ్లోర్లో ఉన్న పూర్ పీపుల్కి ఏమి పని లేదు, వాళ్ళు ఏం చేయాలి? మూడోది బిజినెస్ ఉన్నాయి, చిన్న చిన్న వ్యాపారాలు, చిరు వ్యాపారాలు ఉన్నాయి, తోపుడు బండ్లు ఉన్నాయి, చిన్న చిన్న షాపులు ఉన్నాయి, కిరాణా కొట్లున్నాయి. వీళ్ళు కాకుండా ఒక యాభై లక్షలు కోటి రూపాయలు పెట్టిన షాపులు ఉన్నాయి. వేరియస్ కైండ్స్ ఆఫ్ ఇది ఉన్నాయి. ఐదు కోట్లు పది కోట్లు కూడా ఖర్చు పెట్టారు. ఇవన్నీ ఏ విధంగా సెటిల్ చేయాలని ఒక అసెస్మెంట్ చేసుకుంటాం. గవర్నమెంట్ ఆఫ్ ఇండియా కూడా సపోర్ట్ తీసుకుంటాం. ఇవన్నీ తీసుకొని దీన్ని నెక్స్ట్ లెవెల్కి తీసుకెళ్లి ప్రతి ఒక్కరికి న్యాయం చేయడం కోసం ముందుకు పోతున్నాం. నవ్వు మా ఉద్దేశం.
యూట్యూబ్ మీడియాపై సీఎం రేవంత్ రెడ్డి కీలక వ్యాఖ్యలు చేశారు. ప్రస్తుతం చాలా మీడియా సంస్థలు పుట్టుకొచ్చాయని, అందులో రాజకీయ నేతలకు పనిచేసేవే ఎక్కువగా ఉన్నాయని రేవంత్ రెడ్డి అభిప్రాయపడ్డారు. అసలైన జర్నలిస్టులు వీళ్లే అని ఎలా గుర్తించాలో చెప్పాలంటూ కార్యక్రమంలో పాల్గొన్న పాత్రికేయులను ప్రశ్నించారు. చిన్న చిన్న యూట్యూబ్ ఛానళ్ల వాళ్ళు కూడా తాము జర్నలిస్టులమంటూ వచ్చి ఇష్టారీతిన మాట్లాడుతుండటంతో జనాల నుంచి వస్తున్న స్పందనను జర్నలిస్టులందరి మీద దాడిలా మార్చేస్తున్నారని వివరించారు.
గౌరవాన్ని మనకు మనమే పెంచుకోవాలి. రాజకీయ వృత్తిని సమాజం చాలా చిన్న చూపు చూసే పరిస్థితి వచ్చింది. ఎందుకంటే రాజకీయ నాయకులు, ప్రజాప్రతినిధులు వాళ్ళ అవసరానికి, వాళ్ళ స్వార్థానికి లేకపోతే వాళ్ళు బంధుమిత్రుల కోసమే పనిచేస్తారని చెప్పి ఒక రకమైన చర్చ ప్రజలలో ఉంది. దాన్ని తగ్గించడానికి వీలైతే అట్లాంటి చర్చనే లేకుండా చెయ్యాలన్న ప్రయత్నంలో భాగంగానే చాలా విషయాలలో పారదర్శకంగా ప్రజాభిప్రాయం మేరకు పాత్రికేయ మిత్రుల యొక్క ఆలోచన విధానం మా ప్రభుత్వం ఈరోజు పనిచేస్తుంది. వ్యవస్థల మీద నమ్మకం పెంచాలి అన్నదే మా యొక్క ఆలోచన. ఈ వ్యవస్థలలో ఒక భాగం జర్నలిజం. నేను ఒకటి రెండు విషయాలు జస్ట్ అవుటర్ లైన్ టచ్ చేస్తా. గతంలో శాసనసభ జరిగినప్పుడు జర్నలిస్టులను ఎవరిని లోపలికి రానిచ్చాలన్నా చాలా ఇబ్బందికరమైన పరిస్థితులు ఉన్నాయి. ముఖ్యమంత్రి కార్యాలయం దిశగా దేవుడెరుగు గేట్ లోపలికి రావాలంటే కూడా ఎన్నో నిబంధనలు నియంత్రణలు ఉండే. నేను వచ్చిన వెంబడే స్పీకర్ గారికి రిక్వెస్ట్ నేను చేసిన, మీరు చేయలా, మీ మిత్రులకు కూడా అడిగిన, గతంలో ఉమ్మడి రాష్ట్రంలో ఉన్నప్పుడు అసెంబ్లీ మీడియా కమిటీ అని జర్నలిస్టుల నుంచి ఒక కమిటీ వేసుకొని ఆ కమిటీని ఏ రకంగా అసెంబ్లీ పాసులు ఇవ్వాలనో వాళ్ళే స్పీకర్ గారితో చర్చించి ఒక నిర్ణయం తీసుకునేది. ఈ మధ్యలో మేము అనుమతిస్తే ఒకే పత్రికకు, ముఖ్యంగా పొలిటికల్ పార్టీ ఓన్డ్ మీడియా, రాజకీయ పార్టీలు వాళ్ళ విధానాలను చెప్పుకోవడానికి ఒకప్పుడు పత్రికలను పెట్టుకున్నారు. అంటే సిద్ధాంతపరమైన వైరుధ్యాలు ఉన్నప్పుడు సిద్ధాంత భావవ్యాప్తి కోసము ఆనాడు రాజకీయ పార్టీలు వాళ్ళ సిద్ధాంతాలను ప్రజలకు వివరించడానికి, ప్రజల్ని ఆ సిద్ధాంతం వైపు ఆకర్షితులను చేయడానికి, ఆ సిద్ధాంతం ద్వారా సమాజానికి మేలు జరగడానికి ఆనాడు రాజకీయ పార్టీలు పత్రికలను పెట్టుకున్నారు. దాంట్లో ప్రథమ కోవాలో కమ్యూనిస్టు సోదరులు వస్తారు. వాళ్ళు ఏ రోజు కూడా సిద్ధాంతపరమైన అంశాలనే ఆ పత్రికలలో రాసేవాళ్ళు, క్రోడీకరించేవాళ్ళు, విశ్లేషించేవాళ్ళు, సమాజంలో ఉన్న సమస్యను ప్రజల యొక్క కోణంలో అందులో రాసేవాళ్ళు. ఎప్పుడు కూడా కమ్యూనిస్టు సోదరుల నేతృత్వంలో ఉన్న పత్రికల మీద తీవ్రమైన ఆరోపణలు కానీ అభ్యంతరాలు కానీ ఎప్పుడు వ్యక్తం అయ్యేటివి కావు. మేము చాలా సందర్భాలలో ఆ జర్నలిస్టు కలిస్తే కూడా వాళ్ళతో సమాచారాన్ని, వాళ్ళ అవగాహనను, వాళ్ళ విశ్లేషణను మేము అడిగి తెలుసుకునేటోళ్ళం. జర్నలిస్ట్గా కార్డ్ హోల్డర్స్ ఉన్నోళ్ళు అందులో జర్నలిస్ట్గా పనిచేసేది, అందులో పనిచేసిన వాళ్ళ తర్వాత కమర్షియల్ పత్రికలకు వచ్చిన కార్డ్ హోల్డర్స్ కొంత వాళ్ళ గౌరవాన్ని కాపాడుకునే ప్రయత్నం చేసేటోళ్ళు.
ఆ తర్వాత పరిణామ క్రమంలో వచ్చిన పరిస్థితుల్లో రాజకీయ పార్టీలు ప్రారంభించుకున్న పత్రికలు కార్యకర్తలుగా మారితే పర్వాలేదు, నాకేం అభ్యంతరం లేదు, వాళ్ళని కార్యకర్తలుగా మేము భావించి సరే ఆ పార్టీ కార్యకర్తలు ఏదో ఒక రూపంలో ఇక్కడికి వచ్చిందని. కానీ ఉన్మాదంతో ఎట్టి పరిస్థితుల్లో ప్రెస్ మీటో లేకపోతే అక్కడ జరుగుతున్న కార్యక్రమాలని డిస్టర్బ్ చేయాలన్న ఆలోచనతోనే వ్యవహరించే పరిస్థితులు ఈరోజు వచ్చినాయి. దీన్ని మనం ఏ రకంగా ఎదుర్కోవాలనో మీరు చెప్పాలి. ఈరోజు సమాజంలో కొత్తగా వచ్చిన సమస్య ఇది. రాజకీయ పార్టీలు పెట్టుకున్న పత్రిక యొక్క పాత్రికేయులు అందరన్నీ నన్ను అందులో కొందరు, ఏ వర్గంలో అయినా కొందరు చేసే పనే అందరికీ అంటుకుంటుంది. అందరు ఆ విధంగా ఉన్నారని నేను అనడం లేదు, కానీ ఆ కొందరిని కూడా ఏ విధంగా మనం ఇవాళ నియంత్రించుకొని ముందుకు వెళ్ళాలనో ఇవాళ పెద్దలందరూ ఇక్కడ ఉన్నారు. ఇరవై ఏళ్ళు, ముప్పై ఏళ్ళు, నలభై ఏళ్ళు అనుభవజ్ఞులు ఉన్నోళ్ళు, జర్నలిజం పట్ల అవగాహన ఉన్నోళ్ళు, మా మాజీ పిసిసి అధ్యక్షులు, ప్రభుత్వ ప్రత్యేక సలహాదారు మా పెద్దలు కె కేశవ్ గారు గారు కూడా మీ
ఇక ఇవి ఇప్పటివరకు బులెటిన్లో ఉన్న అప్డేట్స్. మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి four sides T V. This program is sponsored by Thrill City Hyderabad.